సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే telangana లో న్యూ ఇయర్ వేడుకలు అయితే జరుగుతాయి కదా, దానికి సంబంధించి న్యూ ఇయర్ వేడుకలను పురస్కరించుకొని మొత్తం ఫ్లైఓవర్లు అన్నీ కూడా మూసేస్తున్నారనమాట. మొత్తం ఫ్లైఓవర్లు అన్నీ కూడా మూసివేస్తామని చెప్పేసి పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పది గంటల నుంచి జనవరి ఒకటి ఉదయం ఐదు గంటల వరకు కూడా ఫ్లైఓవర్లు మొత్తం మూసివేస్తున్నట్లు పోలీసులు అయితే తెలిపారు. ఓఆర్ఆర్పై భారీ వాహనాలు, ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనాలను మాత్రమే అనుమతిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో స్పెషల్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సిగ్నల్ జంపు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ప్రజెంట్ థర్టీ ఫస్ట్ నైట్ telangana లో హైదరాబాద్ ప్రజల చుట్టుపక్కల వారందరికీ కూడా ఈ ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. మొత్తం ఫ్లైఓవర్లన్నీ కూడా మొత్తం మూసేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఆంక్షలు అయితే విధించడం జరిగింది. ఇక్కడ ప్రజలైతే గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.